బతుకు తెరువు కోసం అని పోయి కాలు జారి డ్రామ్లో పడి చనిపోయిండు. మా పిల్లలను మాకు ఆ బతుకు తెరువు చూపియండి ఇక మీరే.
వస్తలేదు మీకు.
మంజుల.
చెప్పు.
2 నెలల అప్పుడు మేము బంగ్లా వెంకటాపురం పోయినాం బతకనీకి అని. అక్కడ వస్తుండే ఆయన కాలు జారి డ్రామ్లో పడి చనిపోయిండు. మీరందరూ కలిసి మాకు ఏదన్నా సాయం చేయండి.
మాకు సహాయకారం చేయండి.
పద్మ దేవేందర్ రెడ్డి వాళ్ళందరూ కలిసి ఏదన్నా ఒకటి చేయండి.
ఇల్లు లేదు, ఈనం లేదు,
ఇల్లు లేదు, ఏది లేదు మాకు. ముగ్గురు పిల్లలు.
భూమి గిట్ట ఏం లేదా అమ్మ మీకు?
భూమి భీమి ఏది లేదు మాకు.
ఏది లేదు.
ఇల్లు
ఇల్లు గీదే గుడిసె ఉన్నది.
ఇల్లు గీదే తోడు గుడిసె.
గుడిసె. మరి నీ పిల్లల్ని ఎట్లా తాగుతా అనుకుంటున్నావు?
పిల్లల్ని సాదుకోవాలంటే ఇక మీరే ఏదన్నా ఒక సాయం చేయాలి.
కూలి పనికి పోతావా? ఏం పని చేస్తున్నావు?
గీదే మేస్త్రి పనికి.
మా పిల్లగాడు చేతి ఎట్లా పోతుంది అది?
భర్త చనిపోయాడు
ఇక ఆధారం లేదు, ఏం లేదు. ఉట్టిగానే డంపులో వాడిపోయాడు, బట్ట ఉతుకుతాను పోయిండు, స్నానం చేస్తాను పోయిండు.
అయిపోయింది, అయిపోయింది.
ఇక ఇల్లు లేదు, ఈనం లేదు. జర పిల్లలకు జర కాపాడాలి. మానవులు పదమనే కదా, జర ఎట్లా ఎయ్యిరు దండం పెడతా.
అదే ఇగో రెండే నిమిషాలు.
పిల్లలు ఇక ఏం చేసుకుని బతుకుతా పిల్ల?
కూలి.
కూలి చేసుకుని బతుకు ఎందాక బతుకుతా పిల్ల? ముగ్గురు ఇల్లు పట్టుకొని ఒక ఇల్లు లేకపోయి ఈనం లేకపోయే మానవులు పదమనేనా ఎట్లా ఎనిమిది దండం పెడతా.
చాలు.
మీకు లేదు, ఇన్ని పైసలు చేయి పిల్లల పేరు మీద కాలు మొత్తం ఎట్లా బతుకుతుంది?
రైట్. మీరంతా కూలి పని పోతారు.
మన పద్మ మస్తు కట్టించింది ఇల్లు, బంగ్లా మీద బంగ్లా కట్టించింది ఆయన.
ఇప్పుడు మంచిగా చెప్పాలి,
జర ఇల్లు లేదు, ఈనం లేదు.
అవి లేవని మాట్లాడాలి కదా.
చెప్పు చిన్నగా నువ్వు చేతులు. ఇల్లు లేదు, ఈనం లేదు, ముగ్గురు ఎట్లా బతకాలి? అవును.
నువ్వు మాట్లాడతావా అమ్మా? నువ్వు మాట్లాడతావా? మాట్లాడు, ఏం కాదు, మంచిగా మాట్లాడుతున్నావు.
ఇల్లు లేదు, ఈనం లేదు. చేద్ది ఇప్పటికైనా చేద్దాం.
మస్ట్ అంటే ఇది ఏంది మీది అసలు?
మా కులం పేరే మాస్టి.
మాస్టియా?
రవి, మాస్టర్ రవి.
చ అది చాలా
ఉపకులం అంటారు ఇది.
మాస్టర్ రవి.
మంది ఉన్నారు అట్లా. ఇక వాళ్ళకు.
చాలా ఎక్కువ. దా.